చూపేట. ఫ్రెండ్స్, చూడండి ఎన్ని రకాల చేపలు పడ్డాయి ఈరోజు. దీని పేరు వచ్చి అంటే గురక అంటామండి, చుక్క గురక. అది అందరికి తెలిసిందే, కొరమేనే. ఇది పులుసు పక్కి అంటాము. ఇది ఇసుకపూరి అంటాం మేము, మా వాడిక భాషలో ఇసుకపూరి అంటాము. ఈ చెరువు నుంచి వచ్చిన తర్వాత
చెరువు నుంచి వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తల్లా అమ్మ మింగదు.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ క్రిస్మస్. చాలా మంది అడుగుతున్నారు, ఏంటి బ్రో మీ ఇంట్లో క్రిస్మస్ పండుగ చేయలేదు ఏంటి మీరు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. అందరికీ చెప్తున్నాను, అంటే ఎందువల్ల మేము క్రిస్మస్ ఫంక్షన్ వీడియో అయితే చేయలేదండి. ఎవరికి బాగలేదు. కృపాకి క్రిస్మస్ ముందు రోజు అనమాట, ముందు రోజు తన హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించుకొచ్చాను. అంతకు ముందు రోజు చిన్న బాబు కాదు, పెద్ద బాబు, పెద్ద బాబుకి జ్వరంగా ఉంటే ఆ పెద్ద బాబుని చూపించుకొచ్చానండి. వాళ్ళకిద్దరికి క్లియర్ అయిపోయింది అనుకున్నాం. కరెక్ట్గా క్రిస్మస్ రోజు, ఆ క్రిస్మస్ నైట్ రోజు, నైటా నైట్ ఏం కాదులేండి, మధ్యాహ్నం నుంచే స్టార్ట్ అయిపోయింది ఆ రోజు.
మంచిగా
మంచిగా ఆ రోజు క్రిస్మస్ 24వ తారీఖు మధ్యాహ్నం నుంచే జ్వరం స్టార్ట్ అయింది. క్రిస్మస్ రోజు అయితే పూర్తిగా అసలు నిన్నైతే నాకు అది ఏమి చేసేదానికి కూడా రాలా, అంత ఫీవర్ వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళి ఒక సూది, ఆ టాబ్లెట్లు వేసుకొని తీసుకొచ్చి మింగిన తర్వాత అప్పుడు క్లియర్ అయిందనమాట. అప్పుడైతే బాగుందండి. కానీ క్రిస్మస్ పండుగ మేము చేస్తాము. అది ఎలా చేస్తామంటే, మాతో పాటు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఏదైనా వండి వాళ్ళకి అందరికీ
చేద్దామని ఆస్తోనే
చేస్తామండి, ఖచ్చితంగా చేస్తాము. రేపు కాకపోయినా ఎల్లుండి అయినా ఆ వీడియో అనేది వస్తుంది. ఈరోజు ఏంటంటే నాకు ఆరోగ్యం బాగలేని దానివల్ల చెరువులోకి పోవటం ఆగిపోనాను. ఈరోజు బాగున్నా బాగలేకపోయినా చెరువులోకి పోయి ఆ చేపలు చూడాలి, ఎందుకంటే చచ్చిపోతాయి వృధాగా. వాటిని చంపిన దాని వల్ల ఉపయోగం ఉండదు. అందుకని చెరువుకైతే వెళ్తున్నానండి. నాతో పాటు మా కృప వాళ్ళ అన్న, సొంత అన్న, సొంత అన్న, చాలా రోజుల తర్వాత మా ఊరికి వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు.
నేను సొంతం. సొంత అన్న వేరే ఊర్లో ఉంటారు.
వాళ్ళు ఈరోజు నిన్న వచ్చారనమాట.
పండక్కి.
ఈరోజు వెళ్తారనమాట. వాళ్ళకి ఏదన్నా చెరువు చూపించి చేపలు పంపిద్దామని అనుకుంటూ చిన్న కోరిక అనమాట అండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో లైక్ చేయండి. ఫిషింగ్ వీడియో ఉంటుంది చూడండి. బోన్లలోకి వెళ్ళి రెగ్యులర్గా ఎలా అయితే చేపలు పడతాం వెళ్తాము, కానీ ఏం చేపలు పడుంటాయి అనేది సస్పెన్స్ అంతే.
అంతే,
మాకు తెలియదు, మీకు తెలియదు. వెళ్ళి చూసిన దాకా.
ఓకే ఫ్రెండ్స్,
వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. నేనైతే ఇది ఇలాగుంది పరిస్థితి. మేము ఒక డీపిచ్చి కట్టుకున్నాము, ఇల్లు కాదు.
ఇల్లు కాదు ఇది ఫ్రిడ్జ్.
దీని మీద గుడ్లు బడ్లు ఏమిటి వేసేయాలబ్బా, లేకుంటే మంచుకు నిలవలేము.
యుద్ధానికైతే బయలుదేరేసామండి. మా అన్నని తీసుకుని వెళ్తున్నాం ఈరోజు. మా అన్నకి భయమా లేదా కూర్చుంటాడా దాని మీద? నేనైతే డౌటే, భయం లేదైతే.
ఇప్పుడు మాతో పాటు నువ్వు చెరువు అంతా తిరగాలి.
చెరువు అంతా తిరగాలి. మా రూట్ మారిపోయిందండి. మేము ఫస్ట్ అంటే ఇది రేవులు అనమాట. ఈ రేవులు ఎప్పుడు రాలేదు, నేను ఫస్ట్ టైం వస్తున్నా. బాగలేదు రేవు.
ఎత్తి దించి ఈతొచ్చంట, ఇబ్బంది ఏం లేదు.
ఏడ నింపుతున్నారేంది?
దింపము. మొన్న అక్కడ జరిగిందన్న గడదలో చెడు మా ఆయన నాకు భయం వేసింది, కానీ భయపడలా మళ్ళీ.
ఆ.
చూడు ఆడ నుంచి లోతు
ఇక్కడ నుంచి లోతు నుంచి గుంటలు.
లోతే.
ఆ. ఒకటాయా?
ఒకరోజు చెట్టు దగ్గర వంట చేయాలన్నా కుదరట్లేదా. మొన్న దాకా నీళ్ళు వచ్చేసింది, నిండిపోయింది.
ఇప్పుడు వచ్చిన ఎండల్లా ఇప్పుడు చేయొచ్చు,
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు చేయొచ్చు.
ఏముందంట
అసలుకి ఎంత బాగుంటుందో తెలుసా అన్న. నేనైతే చాలా అసలుకి
అంటే
ఆ గుంటగాడు చేయాలంటే భయపడుతుంటారే.
భయపడుతున్నా, నాకు కూడా భయమే. కానీ
మా ఊరోళ్ళు అప్పుడే అన్నారు చాలా మంది, ఆ చెట్టు కాడ వంట చేయాలి మేమంట, అలాంటి సాహసాలు చేయబాకండి, మీరు ఇంట్లో చేసుకోండి.
కొరమే చచ్చిపోయింది. అయ్యే ఎక్కువ ఉండవు అసలు అయ్యి.
ఒకరో మునుగుంటే కర్రవాడైపోండి. శుద్ధంగా తోమి
అదొక్కటే.
ఒకరో అంత ఉన్నా కానీ బతుకుండి పోయింది అది.
మరీ నీళ్ళల్లో మునిగిపోయింటే ఖచ్చితంగా చచ్చిపోద్ది.
అదిగో అది మాంకోవడం.
అదిగదిగో చెప్పు గుర్తు నాయింది.
లేబర్షిప్.
అదే ఏ చెప్పండి లేపియా ఏ పాయా అన్న అడిగాడు పాయా ఏమన్నాడు లేపా.
చెప్పు,
చెప్పు గుర్తులు, కొడాలు గుర్తుండడానికి చెప్పు గుర్తులు ఇట్లా అది కూడా పెట్టి మర్చిపోతా అంటాడా.
చాలా రకాలుగా ఉన్నాయి గుర్తులు.
చాలా ఉన్నాయి గుర్తులు.
డబ్బాలు వచ్చి ఒకరు, ఆ డబ్బాల్లో కూడా స్ప్రైట్ బాటిల్ వారికి ఒకరు, ఇది ఇంకొకటి ఏంది కృప యాపిల్ జ్యూస్ అది వారికి ఒకరు, థమ్స్అప్ బాటిల్ వారికి ఒకరు, అట్లా పెట్టుకోండ్రు.
ఆపిల్ జ్యూసులు అన్నీ ఒకరు. అందుకని మేమేం పెట్టుకోవాలా అనేది మాకు అర్థం కావట్లే.
ఏం పెట్టుకోవాలో అర్థమై కావట్లేదు మాకు.
ఏం మూలలా కలిసిపోతాయి మాయి.
మేము డబ్బాలు పెట్టుకున్నాం అనుకో, ఏ మాదేది అంటారు.
అబ్బా సేపు దానికోసం.
కానగ చెట్టు, దానిపైన గూళ్ళు, పిట్టగూళ్ళు. ఎంత ఎంజాయ్ ఆ పిట్టలకే. చెరువును చూసుకుంటా చేపలను చూసుకుంటా. అయ్యి ఏ గుబ్బల చెట్టు ఇదా?
ఎత్తాలి దానా పాల ఇంకా ఉంటాయి లోపల మనకి.
చూడు, ఎత్తు దగ్గరకు వస్తున్నా. ఆయన చేపలు ఆయనకి ఇచ్చేది కదా.
ఫ్రీగా దిక్కిస్తున్నాము, తీసుకో.
నన్ను ఎత్తానన్నాడా?
ఎత్తాడంట. నిన్న వచ్చిండయ్యా ఆయన పండుగ అయినా కూడా.
మనమే రాంది, మనం కూడా రావాల్సింది.
మనమే రా, నీకు బాగా బాగలేకపోయినా ఏడొస్తావా?
మన వాళ్ళు అవుతున్నా
బాగుంటే వచ్చి అయితే.
ఊరి ఎంత లోతులు పెట్టున్నా వదిలేస్తున్నాడా ఎట్లా దీన్ని అర్థం కాలేదా?
మా నాయన కూడా ఫ్రెండ్స్ ఇది. మా అన్న ఎత్తమంటే ఎత్తాను, ఒక్క పైలట్ ఉంది అది కూడా.
సతీష్
బాగే ఉంది. ఏందో మా ఆయన తడిచిపోతున్నాడు. పక్కటే ఉందన్న ఇక్కడ చెరువు ఎండిపోయిన తర్వాత ఇక్కడ మనోళ్ళు ఇక్కడ పొలం వేస్తారు అన్నావు.
ఏందా
ఇప్పుడు ఈ చెట్టు కింద
మిరపకాయ చెట్లు
గురి
గుడిసేసుకుని ఇక్కడంతా మిట్ట కదా, మిరపకాయ చెట్లు, అన్నం వండుకో తింటే బాగుంటుంది.
ఇక్కడ అన్నం వండుకొని తింటాను. ఇక నేను
గోంగూర, బెండకాయలు తెచ్చి కూడా అమ్ముండ్రు మనకి, బాగా వస్తాయి
గురియా.
బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి.
చెట్లు, బాగుంటాయి. ఇక్కడే ఉన్నారు మన వాళ్ళు. ఇప్పుడు నీళ్ళు వచ్చిన వల్ల వాళ్ళు పెట్టేస్తున్నారు ఇక్కడ.
యాడ్డింది
ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక చిన్నది జరిగింది, కానీ ముందుగా మాట్లాడేసుకున్నాం. ఇంతకు ముందు మా ఆయన చలికోట వేసుకున్నాడు, చలికోట వేసుకుని తీస్తున్న ప్రతి కొడంలో అసలు ఏ చేప లేదు. నేను ఇందాకే అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ చెప్పలేదు, వేరే వేరే మాట్లాడబడి మర్చిపోయాను.
అందంగా ఉంది.
ఫ్రెండ్స్ యూనిఫామ్ చెరువుకు సంబంధించిన యూనిఫామ్ వేసుకొస్తేనే చేపలు పడతాయని నేను ఇందాక నుంచి అనుకున్నాను. చలికోట వేసుకున్నాను చలికని, అది తీసేసిన వెంటనే ఆ చేపలు అయితే ప్యాంటు అది కూడా ఎప్పుడు డ్రాయరు బన్నీ ఈ మంచుకి రాత్రి మంచుకేసేసి రెండు తడిచిపోయిన డ్రాయర్, లేకపోతే నేనైతే వదిలేదాన్నా కాదు.
పైగా ప్యాంట్ వేసుకుంటుంది, ఎప్పుడు దారితేనే కదా వస్తానా.
చూడు, నేను ఇందాకే అందాం అనుకున్నాను నిజంగా చలికోట తీసేయ్యా, అందుకే చేపలు లేవేమో.
ఏయ్
చాలా బరువుగా వచ్చాయి కదా కొద్దిగా కూడా.
లాగేస్తున్నాయి పడాలి. ఇప్పుడు తరానికి.
రేపటి తర ఎవరెవరు పడినా వాళ్ళని ఎత్తేరా, వాళ్ళకని వదిలేస్తలేయా పోయా.
తాగుకుంటూ ఉంటే వదిలేస్తారు, ఇంకెక్కువ దాన్ని.
పిల్లలు అట్ట వేసుకోరు కదా అట్లా కాటాక.
గాలాలు వేసి పడతాయి అమ్మాయి
పోయేటైతే గేలాలు పడతాయా? ఇంకా గేలాలు కట్టుకున్నాయా? ఇసుక పుర్రలు దీన్ని ఎన్ని అసలుకి దొరకనే. పెద్దది ఇసుక పుర్ర చాలా టేస్ట్గా ఉంటుంది చేపలల్లకి.
అరుదు
అరుదు, చాలా అరుదు చేప దొరకటం. పోయా మన ఛానల్ అన్నీ పెట్టినా కానీ ఇసుక పుర్ర పెట్టలా, అవి దొరకలేదు కాబట్టి పెట్టు.
కనిపిస్తాయి, ఇంకా కనిపిస్తుంది. అది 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 ఒకటి కనిపిస్తా.
ఒక్కటి కనిపి సరిపోద్దా? అది ఎత్తి బతుకుంటుంది ఇంటికి పోయిందాక.
ఏమో
అది డౌటే, ఊరినే మెత్తంగా ఉంటాయి ఆ చేపలు. కానీ పులుసు పెడితే మాత్రం ఉంటుందన్నా. ఇసుక పుర్ర ఒక్కటే చాలు, ఒక్క చేపే చాలు.
పులుసు బాగుంటుంది, ఎండు చేపలు బాగుంటాయి.
అది ఆ పులుసే అంత కమ్మంగా ఉంటుంది.
ఎంత చేపదా?
పెద్ద చేపే.
పెద్దది
పెద్ద ఇలా ఫాలో అయిపోయింది అట్లా వచ్చి.
ఇసుకపుర్లో పడతాయి, ఆ సైజులో పడతాయి. చెందుంది చెప్పదు కాబట్టి.
ఇదిగో ఏడొకటి ఉంది, ఏడొకటి ఉంది. నాకు కదులుతుంది చేప.
రొయ్యలు లేవు, రొయ్యలు చచ్చిపోయినాయి. పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు ఉన్నాయి, ఉండవు వీటిల్లో.
రొయ్యట ఇప్పుడు చేయించియా?
రొయ్యలు లేనట్టుంది కొద్దిగా, కానీ మంచు కాలం అని ఇప్పుడు పడతాయి కృప.
ఏం పడతాయి?
ఇసుక పడద్ది, మురుగు పడద్ది, గాలాలు వేసి ఖచ్చితంగా పడుతుంది.
అయితే గేలాలు కట్టేద్దాం. కానీ
ఎలా చెడపడతారా?
వదిలేయటమే, చెరువు మీద వదిలేస్తాం తాడు కట్టి వరుసగా ఒక 100-200 గాలం వదిలేసి పొద్దున వస్తాం ఇట్ల కాడికే.
మొత్తం పిల్లకట్టే, మొత్తం సన్నగుజ్జు.
మంచా గించా షార్టే వేసుకురావాల్సింది కృప.
నిజమయా? నిజమే అది. పైగా కొన్ని కొన్ని మధ్యలో మార్చాం మనం. ఏం తెలుసా, ఇదిలా
చికెన్ కదా
చిక్కం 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 కేసేది.
పడవైపోయినా.
రెండు కొడాలు ఉన్నాయి వేసుకుంటా.
చిక్కమ్మకేసుకుంటే తర్వాత డబ్బులు పోసుకోవాలి.
డబ్బు కూడా ముందే బాగాలేదు తెస్తున్నా. ఇదే కదా ఇంటికాడ పోయింది, ఇంటికాడ ఎత్తుకెళ్ళిపోయారు దొంగలు.
గిల్ల కడగలు దొంగల.
ఎత్తుకెళ్ళిండు. తెస్తున్నా 3 రోజుల తర్వాత పోయినా.
అమ్మ మా అన్న తెలిసిపోతున్నాడు.
ఇవి కావాలి మాక.
కొడవ ఎత్తినప్పుడు జర్ర నెల కొడవ అప్పుడు డబ్బులు.
ఇయే సైజులు పడతాయి అక్కడ.
జర్రనంటే డబ్బులు.
ఊరిని తప్ప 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 అని నిండా వచ్చినా కూడా వేస్ట్.
పెట్టి పడతాయి. దాకా మంది లాస్ట్ అద్దు. ఆ కొడాలు కానీ తీసేస్తానంటే కురవాటు కాదు, మురళాని కొడాలు కలుసుకుంటా పోయి ఆయన మళ్ళీ కూడా సగం దాకా బాగుంటాయి. అలా నుంచి ఆడి నుంచి మళ్ళీ ఇంకొక అతను ఉన్నాడు అతనికి.
ఇక్కడ మేము ఫస్ట్ కొడాలు పెడుతుంది
ఇక్కడ
ఇక్కడ ఈ ఏరియా.
పెట్టాల సందు ఒక పూస వదిలేసేది అంతేయకుండా మధ్యలో ఇన్ని పూసలు లెక్క తర్వాత ఫస్ట్లో వేసామనుకో ఆ పూసలు పగలు కొట్టేస్తారు. అవి మామూలుగా మట్టి పూసలు కదా అయ్యా, వాటిని పగలు కొట్టేసి ఆ ఒక్కటే పెట్టి వీళ్ళు వేస్తారనమాట. బేడితో కోసి అంత కోసి మళ్ళీ వీళ్ళు కొత్తగా వేసేస్తారు అట్లా. అవి ఏంటంటే మన గుర్తు అది లేకుండా ఇంకా బండ్లుకా వస్తాను పడుకో ఉంటాయి. పింజర్లు, చెరుపతులు, ఆవరాలు అట్లా లోపల కూడా పడుకోవు,
చూడు ఎంత మరుగ్గా ఉందా.
ఆపడతాయా?
కాపాడతాయి.
అప్పుడు కొడవా?
అదే
లాస్ట్ కొడవండి చూసుకుని అయితే ఇంకా ఇంటికి బయలుదేర. ఏందో కలర్గా ఉన్నాయ్యా, డిఫరెంట్ కలర్లో ఉన్నాయ్యా.
ఎత్తాయండి అట్లా అన్న ఎత్తేస్తారు.
వచ్చేసాం ఫ్రెండ్స్, మొత్తం చెరువు అంతా మా అన్నని తిప్పాము. చూసాడు కూర్చొని కాసేపు బాగానే ఎంజాయ్ చేసాము అందరం. మా ఆయన కష్టపడ్డాడు, మేమిద్దరం మాత్రమే కూర్చోన్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి కాదు, రేవు దగ్గరకైతే వచ్చేసాం. ఇంక ఇంటికైతే బయలుదేరేస్తున్నాం.
చేపలు కావాలా? ఎన్ని కేజీలా?
ఒరే ఏంది అదే
కెమెరా చేస్తున్నా.
ఏందో.
గన్ను పెట్టుకొని కొట్టుకొని కొట్టాను తుపాకులాగా.
వెళ్ళిపో కట్టల మీద ఎక్కి. వాడేందంటే 35 రూపాయలు, కాకుంటే చిన్న వేసుకుంటే 20 రూపాయలు. అరటి కాదు, అన్నీ ఒకే లెక్క, ఒకటే కాక. అట్లే ఉంది 30 కేజీ కదా.
ఇక్కడ ఉండదనుకో కదా.
ఫ్రైకి చెప్పవా? ఫ్రెండ్స్, చూడండి ఎన్ని రకాల చేపలు పడ్డాయి ఈరోజు. దీని పేరు వచ్చి అంటే గురక అంటామండి, చుక్క గురక. అది అందరికి తెలిసిందే, కొరమేనే. ఇది పులుసు పక్కి అంటాము. ఇది ఇసుకపూరి అంటాం మేము, మా వాడికి భాషలో ఇసుకపూరి అంటాము. నాకు తెలిసి ఇదంటే నాకు చాలా ఇష్టం, టేస్ట్ అదిరిపోద్ది. తర్వాత కాగ్గిండి అంటాం, ఇదే రేట్ తక్కువ. వీటిలన్నిట్లలో కూడా ఇది రేటు తక్కువ. ఇది పైలట్ అంటాం, కొంతమంది జిలేబీ అంటారు. చూడండి ఇన్ని రకాలు, ఎన్ని 6 రకాల చేపలు పడ్డాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చేపలు తెచ్చాము, వేసేసాం కాటాకి. ఎన్ని డబ్బులు వస్తాయి అనేది లెక్కలు చూసుకోవాలి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. క్రిస్మస్కి అయితే మిస్ అయిపోయాం ఫంక్షను, జనవరికి అయితే ఖచ్చితంగా చేసుకుంటామండి.
Okay friends, bye.